అందరికీ హాయ్ అండి. ఇది గల్లబోటి అండి. త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి కుక్కర్లో ఉడకబెట్టాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి బాగా కలపాలి. ఇప్పుడు ఇలా కలిపాం కదండి. ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. ఇలా ఉడికించుకుని ప్రక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను నాలుగు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఇందులో ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగుతాయండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి ఒక ఐదు నిమిషాల పాటు. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా కలపాలి. రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు ఉడికించిన గల్లబోటి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఉప్పు తగినంత వేసుకోవాలండి. బాగా కలపాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. నేను ఇందులోకి రెండు మామిడికాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. పొర పైన పొర ఇలా చెక్కేసానండి. ఇలా తురుముకోవాలండి మామిడికాయ. ఇప్పుడు చూద్దామండి.
దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో మామిడికాయ తురిమేసుకోవాలండి. బాగా కలపాలి. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. మామిడికాయ బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి అండి. వన్ స్పూన్ గరం మసాలా అండి. వేసి బాగా కలపాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి, మసాలా పడుతుంది. ఇప్పుడు చూద్దామండి. గల్లబోటి మామిడికాయ Curry రెడీ అండి. పైన కొత్తిమీర వేసుకోవడమేనండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి.